హిందూ నూతన సంవత్సరమైన ఉగాదిని తెలుగు రాష్ట్రాలలో ఆనందంగా నిర్వహించుకుంటారు. ఈ ఏడాది మార్చి 30న ఉగాది పండుగ వచ్చింది. ఉగాది పండుగ ప్రత్యేకత ఏమిటి, ఈ రోజున ఎలా పూజ చేయాలి, ఉగాది రోజున పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది రోజు నుండి శ్రీ విశ్వాసనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. హిందూ పురాణాల ప్రకారము ఉగాది పండుగ రోజే బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని నమ్ముతారు. ఈ రోజు నుంచి తెలుగు కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఉగాది రోజున కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత శ్రేయస్కరం. ఉగాది రోజున చేసే పూజ చాలా విశిష్టమైనది. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఉగాది పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం శుభప్రదం అని నమ్ముతారు. శనగపిండిని శరీరానికి రాసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. తల స్నానం ఆచరించి నూతన వస్త్రాలు భరించాలి. ఉగాది పండుగ రోజున ఇంటిని శుభ్రంగా కడుక్కుని పండుగ రోజున మీ గుమ్మానికి మామిడాకులు, పూల తోరణాలు కట్టాలి. ఇంటి ముందు రంగు రంగుల రంగవల్లిలు వేయాలి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేయాలి. పూజ చేసే ముందు ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. అలాగే పూజ చేసే సమయంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు. ఉగాది రోజున పూజ ప్రారంభించేటప్పుడు పూజ గది ముందు ముగ్గులు వేయాలి. అప్పుడే మీరు చేసిన పూజకి 100% ఫలితం దక్కుతుంది. ఈ రోజున పూజ చేసేటప్పుడు ఇంట్లోనే స్త్రీలు ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అలాగే నలుపు రంగు వస్త్రాలకు దూరంగా ఉండండి. ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం రోజున నలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే కూజ దోషం ఏర్పడుతుంది. ఉగాది రోజున పూజ చేసేటప్పుడు విష్ణు సహస్రనామం పఠించాలి. ఉగాది రోజున చేసే పూజలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా విష్ణువుకు ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి కాబట్టి మీ కష్టాలు త్వరగా తీరుపోవాలంటే ఉగాది రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలను చేతిలోకి తీసుకుని విష్ణు సహస్రనామాన్ని పాయించాలి. ఇలా మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాన్ని పాటించిన తర్వాత అక్షింతలను తల పైన వేసుకోండి. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఈ కొత్త సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఉగాది పచ్చడిని తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. పూజలో వాడే పూజ ద్రవ్యాలు మనకి కుడివైపున ఉండాలి. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధన. దీపారాధనకు వాడే నూనె ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. ఆవు నెయ్యి మరియు నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీపారాధన చేసేటప్పుడు దీపం కుందుల నూనె పోసిన తర్వాత ఒత్తులు వేయాలి. అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు. మీరు అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న భార్యాభర్తలు తరచూ గొడవలు పడుతున్న ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఒట్టి నేల పైన కూర్చుని పూజ చేయకూడదు. చాపను గాని వస్త్రము గాని వేసుకొని దానిపైన కూర్చొని పూజ కార్యక్రమం నిర్వహించాలి. పూజ పూర్తయిన తర్వాత 10 సార్లు ప్రదక్షిణలు చేయాలి. రావి చెట్టులో మహావిష్ణువు కొలువై ఉంటారని హిందువుల్లో విశ్వాసం కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉగాది రోజున ఒక రావి ఆకుని తీసుకొని పూజ గదిలో దేవుడు ముందుంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును మీ పర్సులో కాని బీరువాలో కానీ పెట్టండి. ఇలా చేయడం వల్ల విష్ణుదేవుని అనుగ్రహంతో మీకు డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోతాయి. పూజ పూర్తయిన తర్వాత ఆ దేవుడికి నమస్కారం చేసి మీ కోరిక కోరుకునే గంట కొడితే మీరు అనుకున్న కోరిక దేవుడు పాదాల దగ్గరకు చేరుతుందని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఉగాది రోజున మీ ఇంటి ప్రధాన తలుపుకి స్వస్తి గుర్తువేయండి. పురాణాల విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించినట్లు అవుతుంది. అలాగే ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్యం మూలలో ఉంచండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. అయితే ఉగాది రోజున కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఉగాది ఆదివారం వచ్చింది. ఆదివారం అంటేనే కుజునికి సంకేతం. ఆదివారం మంగళవారం రోజున భూమి పైన నివసించే వారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం చేసే పనులు బట్టి మన జాతకంలో మార్పులు జరుగుతాయి. ఉగాది రోజున మాత్రం ఆలస్యంగా నిద్రలేవడం మంచిది కాదు. అలాగే ఈ రోజున మాంసాహారం, మద్యం లాంటిది తీసుకోకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు దేవుడికి పెట్టే పూలను నీళ్లతో కడుగుతారు. కానీ పూజకు వాడే పూలను నీటితో కడగకూడదని గుర్తించుకోండి. ఉగాది రోజున దాదాపు అందరూ కూడా పంచాంగ శ్రవణం చేస్తుంటారు. అయితే పంచాంగం వినేటప్పుడు దక్షిణముఖంగా కూర్చోకూడదని పండితులు చెబుతున్నారు. ఉగాది పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ పూజా సామాగ్రిని కొనుక్కుంటారు. కానీ మంగళవారం రోజున మాత్రం కుంకుమ కొనుక్కోకూడదని పండితులు అంటున్నారు. మంగళవారం కుంకుమ కొంటే మీ వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయని, భార్య భర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు ఏర్పడతాయి అని. కాబట్టి మంగళవారం విడిచి ఒక రోజు ముందుగానే కుంకుమ కొనడం మంచిది. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే మాత్రం అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి.
మహిళలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ రోజున ఉప్పు తినకూడదు. ఉప్పు తినడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. తప్పనిసరిగా ఈ విషయాలు పాటించాలి, లేకపోతే ఎంత నష్టం ఏర్పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.